Hi friends, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈ రోజు రెసిపీ శనగల తాలింపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. వారికి నైవేద్యంగా పెట్టడానికి శనగల తాలింపు అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, శనగల తాలింపు పెట్టుకోవడానికి ముందుగా శనగలు అనేది ఓవర్ నైట్ అంతా కూడా నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న శనగల్ని మళ్ళీ 2-3 సార్లు బాగా కడిగేసేసుకొని ఇవన్నీ కూడా మనం కుక్కర్లో వేసేసుకుందాము. శనగలన్నీ కూడా కుక్కర్లో వేసేసిన వెంటనే 2 టేబుల్ స్పూన్ నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నానండి. ఉడకపెట్టుకునేటప్పుడే మనం సాల్ట్ వేసుకోవడం వల్ల శనగలు అనేది ఉడికిన తర్వాత చప్పగా లేకుండా బాగుంటుంది. మునిగేంత వరకు కూడా వాటర్ పోసేసుకోండి. 4 లేక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకుంటే శనగలు అనేది మెత్తగా కుక్ అయిపోతాయి. ఓపెన్ చేద్దాము. కూడా 4 విజిల్స్కి చక్కగా ఉడికిపోయాయండి. ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక స్టీనర్లో వడపోసేసుకుందాం. ఇవన్నీ కూడా వడపోసేసుకోండి. వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. తాలింపు పెట్టుకోవడానికి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఒక్క ఎండుమిర్చి, అన్ని పావు పావు తీసుకోండి. మినప్పప్పు, ఆవాలు, జీరా ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. పప్పులన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే 2 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా వేగిపోయిన వెంటనే కొద్దిగా ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. పెట్టుకున్న శనగలన్నీ కూడా ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇంకా పావు టేబుల్ స్పూను పసుపు, ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. శనగల తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా మనం సాల్ట్ వేసుకునే అవసరం లేదండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ వేసుకునే అవసరం లేదు. సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగల తాలింపు ఈ విధంగా తయారు చేసే విధానం తప్పకుండా ఇదే విధంగా తయారు చేసుకొని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. ఇంకా మరెన్నో వంటకాల కోసం T.ANU'S KITCHEN subscribe చేసుకోండి. Thank you.